హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మీకోసం ఒక మంచి హోల్సేల్ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. శ్రీరామ్ టెక్స్టైల్స్ అండి, హైదరాబాద్ మదీనా మార్కెట్లో అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ మదీనా సిగ్నల్ నుంచి రైట్ తీసుకున్న తర్వాత పెట్రోల్ బంక్ వస్తుంది కదా, దాని ఆపోజిట్ లేన్లో అయితే ఉంటుంది. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేయండి. హోల్సేల్ షాప్ అని చెప్పాను కదండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. ఆల్రెడీ మీకు మీలో చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఫోర్ పీసెస్ కానీ, సిక్స్ పీసెస్ కానీ, ఎయిట్ పీసెస్ కానీ ఇలా సెట్ వైజ్గా ఉంటాయి. ఇక ఒక్క సెట్ అయినా కూడా కొరియర్ అయితే చేస్తామని చెప్పారు. సో చాలా మంది ఈజీగా పర్చేస్ చేయొచ్చు. business చేసే వాళ్ళు కానీ, లేదు అంటే ఒక వన్ సెట్ తెప్పించుకొని చూద్దాము, పెట్టుబడులకు కావాలి, గిఫ్ట్ పర్పస్ కావాలి అనుకున్నా కూడా ఒక్క సెట్ కూడా కొరియర్ చేస్తారు. ఇక ట్రాన్స్పోర్ట్ కావాలి అంటే మాత్రం minimum bill fifteen thousand rupees చేయాల్సి ఉంటుంది. ఇక సౌత్ స్టేట్స్ అన్నింటికి కూడా ఇక్కడ నుంచి శారీస్ అయితే సప్లై చేస్తారు. రెగ్యులర్ వేర్ నుంచి క్యాజువల్ వేర్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారండి. ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా business చేసే వాళ్ళు కూడా ఒకసారి వస్తే మీకు ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది అని చెప్పేసి ఐడియా ఉంటుంది. సో ఒక్కసారి రావడానికి అయితే ట్రై చేయండి. ఇంకా షాప్కి వచ్చినా కూడా మీరు వన్ సెట్ అయినా తీసేసుకోవచ్చు. ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో ఒకసారి చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి మీరు చూపించేది?
నేను చూపించే ఫస్ట్ స్టార్టింగ్ రేట్ ఇప్పుడు వచ్చి ఇది రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది బ్లౌజ్ సరుకులు హెవీ ఉంటాయి ఇవి.
ఓకే,
ఇది మీ సాఫ్రాన్ క్లాత్ వస్తుంది. ఇది ఓపెన్ గా సాఫ్రాన్ క్లాత్ మీద వచ్చి మీకు కింద కుచ్చులు వస్తుంది.
ఆహాహా,
బ్లౌజ్ వర్క్ లో చూసారంటే ఇవి వచ్చి సిల్వర్ మీద ప్రింట్ వర్క్ మీద వస్తుంది. ఇది
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్,
ఒక్కసారి చూడొచ్చు. ఒకసారి ఓపెన్ చేస్తారా? మధ్య మధ్యలో సిల్వర్ జరీతో
మధ్యలో సిల్వర్ సిల్వర్ వర్క్ వస్తుంది.
చీర అంతా కూడా ఇట్లాగే ఉంటుందండి మనకి.
చీర మొత్తం సాఫ్రాన్ జరీ వస్తుంది. ఇది మీకు వచ్చి వాష్ చేస్తేనే వాషబుల్ ఇవి నార్మల్.
అవును, పోదు వాష్ చేసినా అది, ఎందుకంటే వీవింగ్ లో కాబట్టి. కలర్స్ ఉన్నాయా? కలర్స్ చూద్దాం.
కలర్స్ ఉన్నాయండి. ఇలా ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇవిలో
ఎయిట్ కలర్స్ అండి, అంటే ఎయిట్ పీసెస్ సెట్ అన్నమాట. మంచి మెరూన్ కలర్ చూడండి, మెహందీ గ్రీన్, ఆల్రెడీ గ్రే చూసాము, నెవీ బ్లూలో ఫ్యాన్సీ వెరైటీ అండి, బాగుంటాయి. ప్రైస్ ఎంత అన్నారు?
టూ ఎయిటీ ఫైవ్ పడుతుంది starting
two eighty five. ఇది ఫైనల్ ప్రైస్ కదా, ఇంకా ఎక్స్ట్రా Charges అట్లా ఏమన్నా?
final price. Extra charges include G S T guest ఏమి ఉండవు.
ఏం
Two eighty rupees final rate, shipping charge.
shipping charges ఉంటాయి ఏమైనా కానీ. ఇట్లా మీకు ఒక్క సెట్, ఈ ఒక్క సెట్ కావాలన్నా ఇస్తారు. ఒక్క చీర కాదు, ఒక్క సెట్ కావాలంటే ఇస్తారు. నెక్స్ట్ చూద్దాం.
Next item చూసే ఈ ఐటమ్ చూసారంటే ప్రింట్ మీద వస్తుంది. ఈ ప్రింట్ అంతా ఏం పోదండి, నార్మల్ వాష్ చేసాను నా ఒకటే ఉంటాయి. మీకు కావాలంటే ఈ ప్రింట్ డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది నెక్లెస్ డిజైన్. ఇది ఇది బ్లౌజ్.
ఒక్కసారి ఓపెన్ చేయరా? ఒక చీర ఓపెన్ చేస్తే అర్థమవుతుంది.
ఇవి వచ్చి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్రింట్ మీద వస్తుంది. ఇవి మీరు నార్మల్ వాష్ చేస్తే ఏమి కాదు ఇవన్నీ. మొత్తం ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చేది ఇవన్నీ ఫాయిల్ ప్రింట్.
ఒకసారి ఆ కవర్స్ తీసి చూద్దాం. పళ్ళు అండి, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్, మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్.
ఇది రంక ఇది త్రీ థౌసండ్ పీసెస్ అమ్ముంటాం ఆన్లైన్ లో.
ఓకే ఓకే, చాలా ట్రెండ్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మాత్రం. ఫాయిల్ ప్రింట్ లో వచ్చింది. చీర అంతా వస్తుందండి ఇట్లా, ఇలా ఉంటాయి చూడండి లైట్ వెయిట్ లో.
నెక్లెస్ డిజైన్, బార్డర్ మొత్తం నెక్లెస్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఒకసారి కలర్స్ చూద్దాం.
ఇది చీర మీద
కలర్స్ చూద్దాం. సో ఇప్పుడు పర్పుల్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు.
అది ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది.
నేవీ బ్లూకి pink,
navy blue pink,
yellow and green,
ఎల్లోకి green, Rama గ్రీన్కి పింక్, గ్రీన్కి ఎల్లో వస్తుంది.
blue pink. కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లుంటుంది?
ఈ కాస్ట్ వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
త్రీ థర్టీ రూపీస్ మాత్రమే
ఆరు ముప్పై కట్టింగ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఇవి వచ్చి రన్నింగ్ ఉన్నాయి రెగ్యులర్ గా అమ్ముతున్నాం.
ఇప్పుడు.
Two thousand three thousand piece అమ్మున్నాం ఇది రంక రెగ్యులర్ గా.
ఓకే, మంచి ట్రెండింగ్ శారీస్ అండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇదండి
నెక్స్ట్ వన్ ఇప్పుడు ఇవి ఆన్లైన్ లో ట్రెండింగ్ అన్ని ఫుల్ రన్నింగ్ ఉన్నాయి. జిమ్మిచో జిమ్మిచో ఇదిలో వచ్చి మీకు వచ్చి నార్మల్ వచ్చి పళ్ళు గిల్లు అంత ఏం రావు, నాలుగు కుచ్చులు మట్టు వస్తుంది.
జంబిచు
ఇదిలో బ్లౌజ్ రన్నింగ్ ఉన్నాయి.
రన్నింగ్, ఇంకా
ఇదిలో బ్లౌజ్ చూసారంటే వైట్ బ్లౌజ్ వస్తుంది కామన్ ఇది. నెక్స్ట్ చికెన్ బ్లౌజ్ వస్తుంది.
చికెన్ కర్రీయా? ఓకే
ఈ చికెన్ బ్లౌజ్ తర్వాత ఇది మీరు చూసారంటే ఇదిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిలో జిమ్మిచోలో తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి. ఈ రేటు చూసారంటే ఇది నాలుగు వందల పది రూపాయలు పడుతుంది. ఇదిలో మీరు ఎక్కువ రేట్లో కావాలంటే ఇంకా ఎక్కువ రేట్లే హై కాస్ట్ లో ఉన్నాయి. ఇదిలో ఈ కలర్ బ్లౌజ్ కావాలంటే కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిలో ఇదిలో ఇప్పుడు వచ్చి చూపిస్తే వచ్చేది వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కలర్ మీద చూపిస్తాను చూడండి.
ఓకే. సో ఇది కూడా సిల్వర్ ఫాయిల్ ఇచ్చారు.
సిల్వర్ పైన
కలర్స్ చూడండి. నాలుగు వందల పదా, four hundred and ten rupees అండి.
నాలుగు వందల పది రూపాయలు.
ఏదైనా సెట్ వైజే తీసుకోవాలి. ఒక్క చీర కొరియర్ చేయమంటే అలా అయితే చెయ్యరు. షాప్కి వచ్చినా కూడా ఒక్క చీర అయితే ఇవ్వరు. మీరు షాప్కి వస్తే ఒక్క సెట్ ఇస్తారు. ఇట్లా సిక్స్ పీసెస్ సెట్ కదా, ఒక్క సెట్ కావాలంటే ఇస్తారు. ఒక్క సెట్ కొరియర్ చేయమన్నా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. మనం చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వన్ వచ్చి ఇవి వచ్చి మిల్ మైకా ప్రింట్ వస్తుంది. ఇది జార్జెట్ క్లాత్ మీద మైకా ప్రింట్.
ఓకే, మైకా ప్రింట్.
ఇది విత్ బ్లౌజ్ వచ్చి నెట్వర్క్, ఇది మోతీ బ్లౌజ్ వస్తుంది. ఇది హెవీ వర్క్ ఉంటాయి. ఇది
ఓకే, ఇలా చూడండి, జార్జెట్ ఇది ఫ్యాబ్రిక్.
ఇలానే ఇదిలో వచ్చి ఫ్యాబ్రిక్ జార్జెట్ మీద మైకా ప్రింట్ వస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ ఫుల్ అన్ని ఫుల్ అని వచ్చి మీకు మోతీ బ్లౌజ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ రెండు కలిసి వస్తుంది.
ఇది వర్క్, బ్లౌజ్ కి మాత్రం వర్క్.
ఇదిలో ఇదిలో కలర్ మ్యాచ్ చూసారంటే సిక్స్ కలర్ మ్యాచ్ వస్తుంది. ఈ rate నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
Okay okay, four thirty five. మీకు ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అండి అడిషనల్గా ఉంటాయి, ఇంకేం ఛార్జెస్ అయితే ఉండవు.
ఫోర్ థర్టీ ఫైవ్ అన్నారా?
Four thirty five.
Okay.
Dark colour match వస్తుంది, సిక్స్ కలర్ మ్యాచ్ ఇది.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వన్ వచ్చి సాఫ్రాన్ క్లాత్ మీద వస్తుంది. ఇది క్లాత్ వచ్చి చాలా స్మూత్ గా ఉంటాయి ఇది. ఇది ఏమంటే బెల్ట్ చీరలు. ఇదిలో బ్లౌజ్ వచ్చి నెట్ నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చూద్దాం. నెట్టెడ్ పైన మంచి వర్క్ ఇచ్చారండి, ఒక్కసారి చూడొచ్చు.
సో అది మీద బెల్ట్ వస్తుంది. ఇది
బెల్ట్ కూడా వర్క్ ఇచ్చారు ఇలా.
ఇది కూడా కాస్ట్ చూసారంటే నాలుగు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది సిక్స్ కలర్ మ్యాచ్ వస్తుంది.
ఓకే,
ఇది కలర్ మ్యాచ్ చూడండి,
మంచి పేస్టల్ కలర్స్ అయితే ఎక్కువ వచ్చాయండి దీంట్లో. ఎంత అన్నారు ప్రైస్?
నాలుగు వందల నలభై ఐదు రూపాయలు. ఇది ఇదిలే మీకు చూసంటే వితౌట్ బ్లౌజ్ అంటే నాలుగు వందల పది రూపాయలే పడుతుంది.
ఫోర్ ఫార్టీ.
అది వర్క్ బ్లౌజ్ వేరే ఉంటాయి, బెల్ట్ రాదు.
ఓ, ఇవైతే ఫోర్ ఫార్టీ.
Four forty five. ఇది ముందు చూపించాను కదండి బెల్ట్ చీరలు, అదే సాఫ్రాన్ క్లాత్ మీదే వస్తుంది, బెల్ట్ రాదు, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అవునవును.
ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
నాలుగు వందల పది రూపాయలు పడుతుంది ఇది రేటు. ఇదే సేమ్ కలర్ మ్యాచ్ వస్తుంది. అదే సేమ్ కలర్ మీద అంటే బెల్ట్ రాదు, నెట్టెడ్ బ్లౌజ్ కాదు. ఇది మరి బ్లౌజ్ మీద వర్క్ మట్టు వస్తుంది. ఇది ఇది నాలుగు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే, అది తేడా మనకి. అదైతే జస్ట్ నాలుగు వందల పది మాత్రమే. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది ఒక ఇది ఒక బెల్ట్ చీరలు అండి. ఇది కూడా ఇది వచ్చి సాటిన్ బట్ట మీద వస్తుంది. బట్ట మొత్తం సాటిన్ ఉంటాయి ఇవి. చీర మొత్తము ఇట్లా ప్లెయిన్ లో సాటిన్ బట్ట వస్తుంది,
చీరంతా ప్లెయిన్ ఉండి సాటిన్ అండి.
సాటిన్ క్లాత్ మీద వస్తుంది. బ్లౌజ్ వచ్చారంటే netted blouse,
blouse net fabric ఇచ్చేసి మొత్తం వర్క్ అన్నమాట.
నెట్టెడ్ అది ఇది కూడా బెల్ట్ వస్తుంది. ఇది ఇది ఒక కాస్ట్ చూసారంటే నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది ఇది.
ఓకే,
ఇదిలో బెల్ట్ లేకుండా వితౌట్ బెల్ట్ గా వచ్చాయంటే మీకు అది నాలుగు వందల పది రూపాయలు అట్లా వస్తుంది రేట్, నాలుగు వందల నలభై రూపాయలు.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అంటున్నారు? ఓకే.
ఇది కూడా కాస్ట్. ఇంకోటి బెల్ట్ లేకుండా చూసారంటే ఇది ఇది ఒక ఇదే సేమ్ సాటిన్ బట్ట మీద నెట్టెడ్ బ్లౌజ్ మట్టు వస్తుంది. ఇది ఎంబ్రాయిడింగ్ వచ్చి నెట్టెడ్ బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటాయి. ఇది నాలుగు వందల ఇరవై రూపాయలు అట్లా వస్తుంది రేటు.
ఓకే. ఓకే,
ఇది కలర్ మ్యాచ్ చూపించాను చూడండి, మొత్తం పేస్టల్ కలర్స్ ఏమి వస్తుందండి.
పేస్టల్ కలర్స్ అన్నాను కదండి, మొత్తం పేస్టల్ కలర్సే ఉన్నాయి. విత్ బెల్ట్ తో కావాలన్నా ఉన్నాయి, వితౌట్ బెల్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఎట్లా నెక్స్ట్?
నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చి హెవీ జార్జెట్ మీద వస్తున్నాయి.
ఆహా
ఫుల్ అండ్ ఫుల్ జార్జెట్ మీద జరీ క్లాత్ జరీ వస్తుంది. ఇది చూసారంటే ఓపెన్ చేసి చూపించాను చూడండి. పళ్ళు ఇది మీద వచ్చి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ వర్క్
ఇవి హ్యాండ్స్కి వస్తుంది. ఇది బ్లౌజ్ మూర ఇలాగ వస్తుంది వర్క్. అది Stones stones మీద వర్క్ ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్.
full.
ఇది చీర చూసారంటే చీర మొత్తం జరీ ఒరిజినల్ జరీ వస్తుంది. ఇది కాస్ట్ చూసారంటే ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది rate.
Okay, eighty eighty.
Colour match వచ్చి సిక్స్ కలర్ మ్యాచ్ వస్తుంది. ఇవి
కలర్స్ చూద్దాం ఇందులో. బ్లౌజ్ అయితే మంచిగా కట్ వర్క్ ప్యాటర్న్ తో వర్క్ ఇచ్చారు. ఎయిటీ ఎయిటీ అన్నారు కదా, ఎనిమిది వందల ఎనభై.
ఎయిట్ ఎయిటీ.
బాగుంది కలర్ చార్ట్ కూడా. ఇట్లా తక్కువ రేట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అంటే మాత్రం బెస్ట్.
ఇప్పుడు ఎప్పుడే ఈ వీక్ ట్రెండింగ్ ఉండే ఐటమ్ ఇవన్నీ చూపించేయన్ని ఈ వారం కొత్తగా వచ్చిన రకాలు ఇవన్నీ.
ఓకే, ఆహాహా. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇప్పుడు మా షాప్లో ఫ్యాన్ ఇప్పుడు నంబర్ వన్ సేలింగ్ ఉన్న ఐటమ్.
ట్రెండింగ్.
ఇలా తిసు క్లాత్ మీద సిబోరి వస్తుంది.
ఆహాహా. ఆ క్లాత్ కూడా మంచి షైనింగ్ ఉంది.
షైనింగ్ క్లాత్ మీద మీకు ఇలా చూసారంటే చీర మొత్తం ఇలా సిబోరి వస్తుంది. సిబోరి క్లాత్ మీద మీకు ఇలాగా బ్లౌజ్ వచ్చి వైట్ కామన్
బ్లౌజ్ వైట్, అది జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా, సీక్వెన్స్.
సీక్వెన్స్ జార్జెట్ పైన సీక్వెన్స్ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచ్ చూసారు సిక్స్ కలర్స్ వస్తుంది. రేట్ వచ్చి ఆరు వందల పది రూపాయలు.
సిక్స్ టెన్ రూపీస్లో అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు పళ్ళు వైపు కూడా రన్నింగ్ పళ్ళు ఇచ్చేసి అట్లా టజల్స్ అనేవి ఇచ్చారు. Six ten rupees. ఇది కూడా ఏంటంటే సిక్స్ పీసెస్ సెట్, అంటే ఒక సెట్లో ఆరు చీరలు ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి లెలిన్ క్లాత్. ఇది లెలిన్ క్లాత్.
లెనిన్
ఇవి చూసారంటే ఇవి పళ్ళు, ఇవి బార్డరు,
టెంపుల్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజా?
ఇది ఇది బ్లౌజ్,
ఓకే,
ఇది బ్లౌజ్ వస్తున్నాయి. ఇది వచ్చి రెగ్యులర్ గా అమ్మేది, ఎప్పుడు పోతే రెగ్యులర్ గా అమ్ముతున్నాము ఇవి. ఈ కాంబో ప్యాక్ లాగా నైన్ కలర్స్ వస్తుంది. ఇది
ఒకసారి టర్న్ చేస్తే
ఇది శారీ కలర్స్
చీర మొత్తం ఇలా ఉంటుందండి.
ఇలా ఉంటుంది. ఇది బార్డరు శారీస్, పళ్ళు వచ్చి మీకు ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది. ఇది శారీస్ కలరు. ఇది పళ్ళు మీకు వస్తుంది. ఇది వచ్చి నైన్ కలర్స్ వస్తుంది. ఈ రేటు చూడండి ఐదు వందల పది రూపాయలు పడుతుంది rate. Colour match చూపిస్తాను, five ten rupees.
Five ten rupees.
Colour match ఎట్లా వస్తుంది చూడండి.
Five ten రూపీస్లోనే అండి. రెండు వైపులా టెంపుల్ వీవింగ్ బార్డర్తో సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉంది. ఇవి ఎయిట్ పీసెస్ వచ్చాయండి ఇందులో, నైన్ పీసెస్ వచ్చాయి.
నైన్ నైన్ పీస్ వస్తుంది ఇందులో.
ఇక షాప్కి వస్తే ఒక్క సెట్ కావాలంటే తీసుకోవచ్చండి, ఒక్క చీర అయితే కాదు, ఒక్క సెట్.
డోలా క్లాత్ అండి. ఇది సింగిల్ కలర్ వైట్ మీద బ్లాక్ వస్తుంది.
ఓకే,
బార్డర్ ఇవి. ఇది వచ్చి పార్టీ వేరు, రెగ్యులర్ టీచర్స్ కానీ యూనిఫామ్ అలాంటివి కావాలంటే ఇవి రెగ్యులర్ గా అమ్ముతున్నామండి ఇవి.
అదే అదే.
ఇందులో కలర్ మ్యాచ్ కానీ కలర్ మ్యాచ్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే పెసల్ కలర్.
ఓకే,
ఇది వచ్చి ఇది వచ్చి శారీ. మీకు పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ మీద వస్తుంది, బార్డర్ వస్తుంది. ఇది ఈ కాస్ట్ చూసారంటే మూడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు.
మీకు ఎన్ని కలర్స్ కలర్ తీసుకోవచ్చు. ఇందులో కలర్ మ్యాచ్ కానీ కలర్ మ్యాచ్ కూడా ఉన్నాయి. ఇవిలో రెగ్యులర్గా అమ్మే ఐటమ్ అండి ఇది. ఇవి అన్ని పార్టీ వేర్కో లేదంటే టీచర్స్ యూనిఫామ్కో అవి రెగ్యులర్గా తీసుకుంటాం.
అవును, అలా బా బాగుంటాయి. నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
నెక్స్ట్ ఐటము వెయిట్లెస్ జార్జెట్ మీద మీకు వైట్ వైట్ కలర్ మీద వస్తుంది. బ్లౌజ్ బెల్ట్ వస్తుంది. చూసారంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది శారీస్. శారీ మీద మీకు వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఒకసారి శారీ ఓపెన్ చేయండి ఫస్ట్. చీర అంతా కూడా ఇట్లా ఉంటుందండి, వెయిట్లెస్ జార్జెట్,
ఇట్లా వైట్ మీద వస్తుంది, వెయిట్లెస్ జార్జెట్ జార్జెట్ మీద వస్తుంది.
బాగుంటుంది క్లాత్, మెత్తగా ఇట్లా వస్తుంది. ఇట్లా పళ్ళు వైపు కూడా టజల్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ చూసారంటే మిర్రర్ ఇది వస్తుంది, వర్క్
ఓకే, బాగుంది బ్లౌజ్.
ఇలా వస్తుంది. ఇదికి విత్ బెల్ట్ వస్తుంది.
ఇది కూడా ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు.
ఇది కాస్ట్ చూసంటే నాలుగు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది రేటు. ఈ కలర్ మ్యాచ్ చూడండి, సిక్స్ ఫోర్ కలర్ మ్యాచ్ వస్తుంది. ఇది
Four fifty five, four colours ఉన్నాయి. ఇట్లా ఫోర్ పీసెస్ సెట్ అన్నమాట, చిన్న సెట్ ఇది.
పట్టు శారీస్ అండి, సింగిల్ కలర్ మ్యాచ్ ఇవి. కాస్ట్ చూసారంటే పన్నెండు వందలు పడుతుంది మీకు. ఇది పళ్ళు పళ్ళు చూసి ఇది శారీ కలరు, పింక్ బార్డర్ వస్తుంది ఇది మీకు. ఇది పళ్ళు,
గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ చూసారు గ్రాండ్గా ఉంటే రిచ్ పళ్ళు వస్తుంది ఇది మీకు. తర్వాత మీరు బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ వస్తుంది ఇది.
ఓకే, ఇది బ్లౌజ్ అండి.
ఇది రెగ్యులర్గా అమ్ముతున్నామండి. ఇవి సిక్స్ మంత్గా రెగ్యులర్గా అమ్ముతున్నాం ఇది. ఈ కలర్ match ఓన్లీ గ్రీన్ ఎల్లో రెండు టూ కలర్సే వస్తుంది ఇది.
చీరంతా ఓకే ఓకే
రేట్ కాస్ట్ చూసారంటే పన్నెండు వందలు పడుతుంది.
twelve hundred rupees. Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఇది లెలిన్ క్లాత్, స్మూత్ క్లాత్ అండి.
ఆహా
ఫ్యాన్సీ ఐటమ్, పార్టీ వేర్ కానీ ఇలాంటి స్మూత్ ఐటమ్ ని రెగ్యులర్ గా అమ్ముతున్నాం. ఇవి సమ్మర్ సమ్మర్ అన్నిటికీ యూస్ అవుతుంది. నెక్స్ట్ ఇది కాస్ట్ చూసారంటే నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
Okay, four eighty five. Blouse చూద్దామా? పళ్ళు అయితే ఇట్లా వచ్చింది.
బ్లౌజ్ ఇది వచ్చి పళ్ళు వచ్చి ఇది
బ్లౌజ్
బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ వస్తుంది.
ఇది.
ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది రెగ్యులర్ గా రిపీటెడ్ గా అమ్మేటి. కలర్ మ్యాచ్ చూసారంటే ఎయిట్ కలర్ మ్యాచ్ వస్తుంది. ఇంకా వాష్ చేస్తే ఇంకా స్మూత్ అవుతుంది క్లాత్ ఇది.
ఓకే, క్యాట్లాగ్ వెరైటీ అండి ఇది. బాగున్నాయి అన్ని కలర్స్ కూడా, డీసెంట్ కలర్స్ అయితే వచ్చాయి. ప్రైస్ ఎట్లా ఉంటుందండి ఇది?
Four eighty five eighty five five
Four eighty five, four eighty five. ఇంకా ఈ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అనమాట. ఇంకేమున్నా మనకి షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయి. ఇంకా ట్రాన్స్పోర్టేషన్ కావాలి అంటే మాత్రం ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ చేయాలి. ఇక కొరియర్ అనుకుంటారా, ఒక్క సెట్ కావాలన్నా ఇస్తారు, అవి ఛార్జెస్ మనమే పే చేయాల్సి ఉంటుంది. ఇందులో చాలా ఉన్నాయి చూడండి.
Mulberry heavy fancy item ఇవి.
okay
మల్బేరీ హెవీ ఫ్యాన్సీ ఐటము.
ఓకే,
చీర ఇక్కడ వచ్చే ఫ్లవర్స్ అన్ని వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటాయి. ఇవన్నీ నార్మల్ వాష్ చేస్తేనే డిజిటల్ ప్రింట్ అది ఏం పోదు. ఇది ఇది శారీ పళ్ళు, ఇది
ఏం కాదు. ఓకే, అక్కడ కూడా మనకి మంచిగా టజల్స్ ఇచ్చారు, బాగుంది.
పళ్ళు. నెక్స్ట్ మీరు బ్లౌజ్ చూసారంటే ప్రింటెడ్ వస్తుంది, జరీ మీద వస్తుంది మొత్తం.
ఇలా ఉంటదండి. అక్కడెక్కడ బూటా ఇచ్చారు, పెద్దదిగా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ క్లాత్ కూడా పన్నా పెద్దదిగా ఉంది.
ఇది ఒకటి కాస్ట్ చూసారంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ఓకే,
హెవీ ఫ్యాన్సీ శారీ. ఇది ఒక colour match, four colour match వస్తుంది.
నైన్ ఎయిటీ అంతే కదా, తొమ్మిది ఎనభై అన్నారా?
నైన్ ఎయిటీ, తొమ్మిది ఎనభై.
మంచి ఇందులో కూడా ఏంటంటే కలర్స్ అన్ని లైట్ కలర్స్ తీసుకొని బార్డర్స్ కొంచెం డార్క్ గా ఇచ్చారు. మంచి పార్టీ వేర్ చీరలండి, బాగున్నాయి. రిటైల్లో మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయి.
నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి, రాధికా సిల్క్ అని. ఇవి బార్డర్ వచ్చి మీకు డిజిటల్ ప్రింట్, ఫ్లవర్స్ అన్ని డిజిటల్ ఉంటాయి.
వీవింగ్ ఇచ్చారు, ప్లస్ డిజిటల్ కూడా ఇచ్చారు.
వీవింగ్ మీద వీవింగ్ మీద డిజిటల్.
ఆహా,
ఇవి కలర్ గిలర్ ఏం షేడ్ కాదు, ఫుల్ గ్యారంటీగా ఉంటాయి ఐటమ్ అన్ని.
బాగుందండి ఇది క్లాత్. మధ్య మధ్యలో జరీ లైన్స్ ఇచ్చారు బేస్ అంతా, ఆ తర్వాత ఈ డిజిటల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
ఇది వచ్చి బ్లౌజ్.
ఇది పెద్ద పన్నా ఇచ్చారు, ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్స్
ఈ పళ్ళు చూడండి, పళ్ళును అలాగనే ఉంటాయి. ఫ్లవర్ పెద్ద ఫ్లవర్ వచ్చి మీకు వస్తుంది ఇట్లా డిజిటల్ ప్రింట్.
ఇట్లా వస్తుంది. ఓకే, కలర్స్ ఉంటాయా?
ఫోర్ కలర్స్ వస్తుంది.
కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది ఆరు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
సిక్స్ థర్టీ రూపీస్ అండి. మంచి క్వాలిటీ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో. సో ఎవరైనా అట్లా ఇళ్లలో business చేసే వాళ్ళకు కూడా ఇట్లా ఒక సెట్ తెప్పించుకొని చూద్దాము ఎలా ఉంటుందో అనుకున్న వాళ్ళకు కూడా బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఒక్క సెట్ ఇస్తున్నారు. ఇవన్నీ కలర్స్.
ఇది
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి కుందం ప్రిజం క్లాత్. ఇది ఇది రెగ్యులర్ గా అమ్ముతున్నాం ఇప్పుడు, వెయిట్ లెస్ బట్ట.
ఆహా, ఓకే,
ఇది సిబోరి వస్తుంది, చీర మొత్తం ఇలాగా సిబోరి వస్తుంది మీకు.
బాగుందండి ఇది క్లాత్ అయితే.
మీకు ఇది చూసారంటే ఇది పళ్ళు
ఇక్కడ టజల్స్ ఉన్నాయి, రన్నింగ్ పళ్ళు, అంటే కొంచెం డార్క్ షేడ్ ఇచ్చారు చూడండి ఇక్కడ.
రన్నింగ్ అంటే ఇప్పుడు రెగ్యులర్ గా ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నాయి. ఇది ఇప్పుడు ఉన్న రన్నింగ్ ఐటమ్ ఇవన్నీ.
ఓకే,
ఇలా బ్లౌజ్ చూసారంటే రన్నింగే ఉంటాయి, డార్క్ మ్యాచ్ వస్తుంది.
ఆహాహా,
ఇది బ్లౌజ్, ఇది డార్క్ లో వస్తుంది.
ఇట్లా డార్క్ కలర్, డార్క్ గ్రీన్ ఇచ్చారు, బాగుంది.
ఇదిలో కలర్ మ్యాచ్ ఉన్నాయి.
అంటే ఇట్లా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసినా కూడా ఏం అవ్వదు క్లాత్. అట్లా మంచి కలర్స్ చూసారా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎన్ని పీసెస్ వచ్చాయండి? ఎయిటా?
ఇది ఎయిట్ పీస్ వస్తుంది. ఇది కాస్ట్ చూసారంటే మూడు వందల నలభై రూపాయలు పడుతుంది.
ఆహా, బెస్ట్ ప్రైస్లో త్రీ ఫార్టీ రూపీస్. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఇది రెగ్యులర్ డైలీ యూస్ ఉంది శారీస్. ఇది హెవీ జార్జెట్ మీద సిక్స్ మీటర్ వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
Two thirty five.
ఇదిలో ఇదిలో వచ్చి మీకు వంద రకాలు ఉంటాయి. ఈ ఒక్కొక్క ఒక సెట్కి వచ్చి ఫోర్ కలర్స్ వస్తుంది, సిక్స్ కలర్స్ వస్తుంది, ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఆహా ఆహా, అట్లా సెట్ని బట్టి.
ఇలా ఇలా పళ్ళు చూసంటే పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ నెక్స్ట్ పళ్ళు వచ్చి మీకు ఇలా వస్తుంది.
ఇదండి బ్లౌజ్, సారీ పళ్ళు.
పళ్ళు అది బ్లౌజ్.
అదే అదే
ఇది ఇలా వంద డిజైన్ మీద ఉన్నాయి.
శాంపుల్కి చూపిస్తున్నారండి. ఈ క్లాత్లో ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయి అనమాట. ఇది కూడా సెట్ లాగే ఉంటుంది మనకి. అక్కడ ఉంది చూడండి సెట్ కూడా చూడొచ్చు.
ఇలాగా బండల్ బండల్ ఇట్లా కలర్ మ్యాచ్ వస్తుంది. ఇది
అట్లా.
జిమ్ముచూ మోడల్ టైప్ లో వస్తుంది.
ఓకే,
ప్రింట్ మొత్తం మైకా ప్రింట్ ఇవి. ఇది చిన్న పిల్లలకి డ్రెస్ కుట్టించడానికి, ఇది పార్టీ వేర్కి ఇలాగ యూస్ అవుతుంది. ఇది చీర మొత్తం ఇట్టే వస్తుంది, రన్నింగే ఉంటాయి
బాగుంటుందండి. ఇట్లా మొత్తం ఒకటే డిజైన్, మంచి రెడ్ కలర్, ఆ టిష్యూ షైన్ ఉంది.
ఒకటే డిజైన్ మీద. ఇదిలో మీకు ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇది ఇది కాస్ట్ చూసారంటే మూడు వందల రూపాయలు పడుతుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇది సపరేట్ గా వస్తుంది. మీకు ఇట్లాగా రన్నింగ్ బ్లౌజే వస్తుంది ప్లెయిన్. ఇలా కలర్ మ్యాచ్ చూసారంటే ఇలా ఉంటుంది.
ఇవి కలర్స్. ఎంతన్నారు కాస్ట్?
మూడు వందల రూపాయలు పడుతుంది.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఐటమ్ డోలా క్లాత్ మీద చీర మొత్తం చెరీ వస్తుందండి. వీవింగ్ మొత్తం బార్డర్ చూసారంటే నెమ్లి డిజైన్ వస్తుంది ఇలాగా. నెక్స్ట్ చీర ఇది హెవీ రన్నింగ్ ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర ఆన్లైన్ లో చీర అన్నిట్లో ఇవి ఫుల్ ఫాస్ట్ ఉన్నాయి ఇవి. ఇలా చూసారంటే పళ్ళు ఇవి పళ్ళు. నెక్స్ట్ మీకు బ్లౌజ్ చూసారంటే
Purple yellow colour.
ఇది వచ్చి మీకు వచ్చి బ్లౌజ్. ఇలా colour range ఇలా కలర్ రేంజ్ వచ్చి సిక్స్ కలర్స్ వస్తుంది.
Okay,
ఇది కాస్ట్ చూసారంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది rate.
five twenty five. Colours కూడా ఉన్నాయండి ఇందులో. అండ్ అందులో అయితే ఈ కలర్ చాలా ట్రెండ్ ఇప్పుడు. కలర్స్ చూద్దాం. సిక్స్ పీసెస్ అండి ఇందులో.
సిక్స్ పీస్ వస్తుంది ఇది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇది పట్టు శారీ అండి. ఈ పట్టు చీరలు చూసారంటే ఇది సిల్వర్ వస్తుంది. ఫ్లవర్ మొత్తం సిల్వర్ వచ్చి గోల్డ్ ప్రింట్. ఇది వచ్చి కనీసం మేము ఇది వచ్చి ఒక నాలుగు వేల ఐదు వందల చీరలు అమ్మున్నాం కనీసం.
ఓకే,
ఫోర్ కలర్ వచ్చి క్లాత్ చూసారంటే స్మూత్ గా ఉంటాయి ఇవి.
బాగుంది, గ్రాండ్గా.
బార్డర్ చూసారంటే పెద్ద బార్డర్ వచ్చి నెమిలి డిజైన్ వస్తుంది. ఇలా పళ్ళు చూసారంటే
ఎట్లా
పళ్ళు ఇవి వస్తుంది మీకు, ఇలాంటిది వస్తుంది పళ్ళు, రిచ్ పళ్ళు.
బ్లౌజ్
బ్లౌజ్ చూపిస్తుంది, బ్లౌజ్ ఇట్లా వస్తుంది, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇదండి.
ఇలా ఫోర్ కలర్ మ్యాచ్ వస్తుంది ఇది. ఇలా four colour Match.
four colours. Cost అండి
కాస్ట్ ఉంది ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
Six fifty rupees. Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చి బనారసి క్లాత్ అండి. బనారసి క్లాత్ వచ్చి సిబోరి సిబోరి డిజైన్ లో వస్తుంది ఇది. బార్డర్ మొత్తం చూసారంటే చీకోన్స్ సీక్వెన్స్ వస్తుంది, సీక్వెన్స్ గ్యాప్ బార్డర్ ఇది.
అదే
నెక్స్ట్ బ్లౌజ్ చూసారంటే సెపరేట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
చీరకు అలాగనే సీక్వెన్స్ వచ్చి జరి వస్తుంది బుట్టాలు మొత్తము.
ఓకే ఓకే
ఇవి వచ్చి పళ్ళు
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. పళ్ళు జరీ లైన్స్ తో కాంట్రాస్ట్ ఇచ్చారు.
జరీ లైన్స్ ఇట్లా వస్తుంది మీకు.
ఓకే,
ఇలా కలర్ మ్యాచ్ ఉన్నాయి, సిక్స్ కలర్ మ్యాచ్ వస్తుంది. కాస్ట్ చూసారంటే ఐదు వందల అరవై రూపాయలు పడుతుంది.
ఫైవ్ సిక్స్టీ రూపీస్. ప్రతిదానికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది బనారసి బూటాతో. Five sixty rupees. ఇంకా క్లియర్గా వినండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇది wholesale shop. కాకపోతే ఒక సెట్ కావాలంటే ఇస్తారు. ఆ సెట్లో ఫోర్ పీసెస్ ఉండొచ్చు, సిక్స్ పీసెస్ ఉండొచ్చు, ఇట్లా డిపెండింగ్ ఆన్ సెట్ అనమాట.